Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగింది, ప్రెజెంట్ ఏం జరుగుతుంది అన్నది ఫస్ట్ చూద్దాం. మీరు వీడియోని లైక్ చేయండి, లైక్ చేస్తేనే మిగతా వాళ్ళకి రీచ్ అవుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రెజెంట్ ఏం జరుగుతుంది, ఇది రీసెంట్ పాస్ట్, ఇది present. Okay, recent past ten of wands, the world and seven of swords. Recent పాస్ట్లో మీ ఇద్దరి మధ్య చాలా అపార్థాలు, ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఇద్దరు హ్యాపీగా అయితే లేరు రీసెంట్ పాస్ట్లో. టెన్ ఆఫ్ వాండ్స్ అంటే ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవ్వడం, స్ట్రెస్ లోన్ అవ్వడం, ఓవర్ థింకింగ్ చేయడం, అండ్ అదే సైకిల్ మళ్ళీ మళ్ళీ మీ ఇద్దరి మధ్య రిపీట్ అవుతూ వచ్చింది. అంటే ఏంటంటే మీలో ఒకరు ఇంకొకరిని లైక్ మీ ట్రస్ట్ని పోగొట్టడం జరిగింది. అంటే మీరు మీ పర్సన్కి కానీ లేదా మీ పర్సన్ మీకు కానీ చీట్ చేయడం కానీ ఏదైనా జరిగింది. బట్ అగైన్ మీరు ఇద్దరు రిలేషన్షిప్లో ఉన్నారు, బట్ మళ్ళీ అగైన్ అదే సిచ్యువేషన్ రిపీట్ అవుతూ వస్తుంది. అదే ఇక్కడ the world card, same cycle మీ ఇద్దరి మధ్య రిపీట్ అవుతూ వచ్చింది. సో ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య రీసెంట్ పాస్ట్లో, అండ్ ఇద్దరు హ్యాపీగా అయితే లేరు. రీసెంట్ పాస్ట్లో అయితే ఇద్దరు హ్యాపీగా లేరు. అండ్ ప్రెజెంట్ వచ్చేసి justice, three of pentacles and five of swords. Present ఎవరైతే చీట్ చేశారో వాళ్ళకి వాళ్ళు కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నట్టయితే అనిపిస్తుంది. Because five of swords ఏదైతే జరిగిందో పాస్ట్లో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ మీ రిలేషన్షిప్లో ఒక థర్డ్ పర్సన్ హెల్ప్ తీసుకుని థింగ్స్ సార్ట్ అవుట్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు right now. And justice, yes, ఎవరైతే ఈ రిలేషన్షిప్లో నా తప్పు లేదనుకుంటున్నారో వాళ్ళు నాకు జస్టిస్ జరగాలని ఆలోచిస్తున్నారు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు వాళ్ళ తప్పు సరిదిద్దుకోవాలనే ఒక ఆలోచనలో ఉన్నట్టయితే కనిపిస్తుంది. Because five of swords అంటే రిగ్రెట్. అండ్ ఇక్కడ కొంతమందికి థర్డ్ పార్టీయే ఇష్యూ అయి ఉండొచ్చు. బట్ ఇక్కడ ఒక కేస్ ఆఫ్ పీపుల్కి థర్డ్ పార్టీ ఇష్యూ, ఇక్కడ ఇంకో కేస్ ఆఫ్ పీపుల్ ఏంటంటే వేరే మీ పేరెంట్స్తో కానీ లేదా వేరే ఫ్రెండ్తో కానీ మాట్లాడి రిలేషన్షిప్లో ఉన్న ప్రాబ్లమ్స్ని సార్ట్ అవుట్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నట్టయితే ప్రజెంట్ తెలుస్తుంది. అండ్ రైట్ now మీరిద్దరూ సరిగ్గా మాట్లాడుకోవట్లేదు, ఖచ్చితంగా స్పైయింగ్ అనేది జరుగుతుంది. పేజ్ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ libra ఎయిర్ సైన్. అసలు మీ పర్సన్ మీ గురించి ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటనేవి చూద్దాం. Under the deck Ace of Cups. Yes, the Hanged Man, Ten of Swords and Death card. ఖచ్చితంగా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. సో ఏదైతే మీ ఇద్దరి మధ్య జరిగిందో సెపరేషన్ అవ్వచ్చు లేదా డిస్టర్బెన్సెస్ అవ్వచ్చు, ఆ పెయిన్ ఇప్పుడు మీ పర్సన్ తీసుకుంటున్నారు. Because ten of swords, తను చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. అండ్ డెత్ కార్డ్, మీ పర్సన్లో రైట్ now ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుంది. సో తను చేసింది తప్పు అని మీ పర్సన్కి ఒక రియలైజేషన్ అయితే వస్తుంది. సో అందుకే ఇక్కడ Knight of Cups, Eight of Cups and Two of Swords. మీకు అపాలజీ చెప్పాలి అని అనుకుంటున్నారు. అట్ the same time ఈ రిలేషన్షిప్కి తను వర్తబుల్ కాదు అని కూడా అనుకుంటున్నారు. ఒకవేళ మీరు తనకి సెకండ్ ఛాన్స్ ఇవ్వకపోతే రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోవాలి అనే ఆలోచన కూడా మీ పర్సన్కి ఉంది. Eight of Cups and Two of Swords. But వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారు కానీ అది మీ పర్సన్కి అంత ఈజీ కాదు. మళ్ళీ అగైన్ ఇంకో ఛాన్స్ ఇస్తే బాగున్నారు. సో టూ ఆఫ్ సోర్డ్స్, మీ పర్సన్కి ఒక క్లారిటీ లేదు, తను డిసిషన్ తీసుకోవాలి, బట్ ఆ డిసిషన్ తీసుకోలేని పొజిషన్లో అయితే ఉన్నారు. But right now Ace of Cups, తనకైతే న్యూ బిగినింగ్ కావాలి, మీరంటే ఇష్టం ఉంది. బట్ ఇది చాలా ఆలస్యమైనట్టు నాకు అనిపిస్తుంది. Because తను ఏదైతే చేశారో దానివల్ల మీరు చాలా సఫర్ అయ్యారు. బట్ ఇప్పుడు తనకు ఒక రియలైజేషన్ అయితే వస్తుంది. సో అపాలజీ చెప్పాలి అని ఒక ఇంటెన్షన్ అయితే గట్టిగా కనిపిస్తుంది. Because knight of cups, అది కూడా ఒక ట్రాన్స్ఫర్మేషన్ తర్వాత మీ పర్సన్కి వచ్చిన క్లారిటీ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, కేన్సర్, Scorpio అయి ఉండొచ్చు, especially Scorpio water sign. So మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం, దాని తర్వాత మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూద్దాం.
Me feelings and me intentions. So మీరు ఖచ్చితంగా మీ పర్సన్ మిస్ అవుతున్నారు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఒక లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారు. But page of wands, queen of wands. But మీరు కమ్యూనికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ సైడ్ నుంచి. తన అపాలజీ చెప్పొచ్చు లేదా కాంటాక్ట్ చేయొచ్చు. మీరు ఇంకా మీ పర్సన్కి చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. Queen of wands. And intentions వచ్చేసి six of pentacles and ace of pentacles. But మీరు ఒకటే థింక్ చేస్తున్నారు, మళ్ళీ మేమిద్దరం కలిసి ఉంటే కనుక ఈ రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఉండాలి, తను నన్ను తక్కువగా చూస్తే మాత్రం నేను యాక్సెప్ట్ చేయను అనే ఒక ఆలోచన అయితే మీకు ఉంది. ఎస్, న్యూ బిగినింగ్ కావాలి అనుకుంటున్నారు, బట్ దానికి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఉన్నాయి. అండ్ అండర్ the deck వచ్చేసి page of pentacles, again communication. So మీరు మీ పర్సన్ సైడ్ నుంచి కమ్యూనికేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ మీరు యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది మనం చూద్దాం. బట్ మీరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign, or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్, ధనుసు రాశి కానీ సింహరాశి కానీ అయి ఉండొచ్చు. సో మీరు ఇక్కడ మీరు ఏ మిస్టేక్ చేయలేదు కాబట్టి మీకు రిగ్రెట్ అన్న ఫీలింగ్ లేదు. బట్ మీ పర్సన్ అయితే చాలా డీప్ రిగ్రెట్లో అయితే ఉన్నారు. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం. The sun, high priestess and magician, under the deck chariot. ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటున్నారు, బట్ మీ పర్సన్ స్లో మూవింగ్గా ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Leo fire sign or Cancer water sign అయి ఉండొచ్చు. ఇక్కడ ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో మీ మేనిఫెస్టేషన్ వల్లే మీ పర్సన్ ఇక్కడ యాక్షన్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఎవరైతే మేనిఫెస్టేషన్ గురించి తెలియదో, అసలు మీరు మేనిఫెస్టేషనే చేయట్లేదో, ఎస్ మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు, బట్ మీకు ఇంకా కొంచెం టైం పడుతుంది. Because ఎప్పుడైతే మేనిఫెస్టేషన్ చేస్తారో థింగ్స్ అనేవి కొంచెం ఫాస్ట్గా మూవ్ అవుతాయి. సో ఎవరైతే మేనిఫెస్టేషన్ ఏమీ చేయట్లేదు అని అనుకుంటూ ఉంటున్నారో ఇక్కడ మీరైతే ఎస్ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, బట్ చాలా టైం పడుతుంది. Because ఇక్కడ స్టక్ ఎనర్జీ ఉంది అండ్ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. బట్ ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో వెరీ సూన్ మీ పర్సన్ మీకు యాక్షన్ తీసుకుంటారు. అండ్ సన్ కార్డ్, తను మీరు లేకుండా ఉండలేరు అనే ఒక ఇంటెన్షన్గా అయితే వచ్చారు. అండ్ హై ప్రీస్టర్స్, తన ఫీలింగ్స్ ఇప్పటి వరకు ఏవైతే ఎక్స్ప్రెస్ చేయలేదో ఆ ఫీలింగ్స్ అన్ని ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటున్నారు.
సో మీరేమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి చూద్దాం. Ace of Swords, Nine of Cups, Ten of Cups and Seven of Cups. మీకు ఈ రిలేషన్ కావాలి, మీకు ఆ క్లారిటీ అయితే ఉంది, బట్ యాక్షన్ తీసుకోవాలని అయితే మీరు అనుకోవడం లేదు రైట్ now. Because మీకు ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు, లేదా రైట్ now తను చేసిన పనికి మీరు యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. బట్ రైట్ now me side నుంచి అయితే యాక్షన్ నేను చూడట్లేదు. సో రిలేషన్షిప్ అవుట్కమ్ చూద్దాం. నియర్ ఫ్యూచర్లో మీ రిలేషన్షిప్ ఎలా ఉండబోతుంది. Six of Swords, Seven of Pentacles and Knight of Wands and Eight of Swords. So ఇద్దరు మాట్లాడుకోవాలని అయితే అనుకుంటున్నారు. నియర్ ఫ్యూచర్లో ఎవరికైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో మీ డిస్టర్బెన్సెస్ పోవాలని చెప్పి కమ్యూనికేట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. బట్ అది జరగడానికి టైం అయితే పడుతుంది, because again Eight of Swords stuck energy ఉంది అండ్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఉంది ఇక్కడ, వెయిటింగ్ గేమ్. సో పేషెన్సీగా ఉండాలి. థింగ్స్ అన్నవి ఇలా అయితే చేంజ్ అయ్యే అవకాశం లేదు, కొంచెం టైం అయితే పడుతుంది. బట్ మీ ఇద్దరికి ఇక్కడ ప్యాషన్ ఉంది. సో క్లారిఫై చేద్దాం outcome. Three of Swords, Seven of Cups. See again Knight of Pentacles అంటే స్లో మూవింగ్ ఎనర్జీ. థింగ్స్ అనేవి చాలా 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 స్లోగా మూవ్ అవుతున్నాయి, బట్ స్టెబిలిటీ అనేది వస్తుంది ఈసారి రిలేషన్షిప్లో. అండ్ త్రీ ఆఫ్ సోర్డ్స్, ఈ గ్యాప్లో ఇద్దరు ఒకరినొకరు చాలా చాలా మిస్ అవుతారు. త్రీ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో కూడా ఉంటారు. అసలు ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా లేదా, ఈ రకమైన థాట్స్ అయితే మీకు వస్తాయి. అండ్ చాలా వరకు మీలో చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్ ఆ కంట్రీస్. అండ్ ఇద్దరు కూడా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు, Nine of Swords. So over thinking అయితే చేయొద్దు, because me mental health అనేది స్పాయిల్ అయిపోతుంది. ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో దాని నుంచి బయటపడండి. ఒకవేళ మీరు బయటపడలేను అనుకుంటే వేరే వాళ్ళ హెల్ప్ అయితే తీసుకోండి, బట్ ఓవర్ థింకింగ్ అయితే చేయొద్దు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో ఓవరాల్గా చూద్దాం. Nine of Pentacles, Eight of Wands and Eight of Swords. Under the deck the Hierophant. So ఎవరైతే ఒకే విషయం గురించి ఆలోచిస్తూ స్టక్గా ఉంటారో మీరు ఫస్ట్ ఈ స్టక్ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. ఒకవేళ రాకపోతే మీరు ఇందులోనే స్టక్ అయిపోయే అవకాశం ఉంది సేమ్ సిచ్యువేషన్లో. వన్స్ మీరు దీని నుంచి బయటకు వస్తే ఖచ్చితంగా మీ ఎక్కడైతే స్టక్ అయ్యారో అక్కడ నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఉంది. ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే ఫాస్ట్ మూవింగ్ ఎనర్జీ ఇది. ఈ రెండు two different energies. Eight of Swords అంటే completely stuck energy and Eight of Wands అంటే completely fast moving energy. So మీరు ఈ ఎనర్జీకి రావాలంటే ఫస్ట్ దీని నుంచి బయటికి రావాలి. అండ్ వెరీ సూన్ మీరు ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంది. Eight of Wands and Nine of Pentacles. ఎవరైతే ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలి అనుకుంటారో మీరు హార్డ్ వర్క్ చేయండి. వెరీ సూన్ మీరు దాంట్లో సక్సెస్ అవుతారు. మీరు ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండగలుగుతారు. అండ్ మీకు ఏమైనా కొత్త స్కిల్స్ కావాలంటే నేర్చుకోండి, ఆర్ ఉన్న స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోండి కెరియర్ పరంగా. కెరియర్ పరంగా అయితే చాలా బాగుంది. అండ్ రిలేషన్షిప్ పరంగా అయితే మీరు ఇండివిజువల్గా ఉండడానికి ట్రై చేస్తారు, ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తారు. అండ్ ఎవరైతే స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేయాలనుకుంటారో ఇది మీకు చాలా బెస్ట్ టైం. సో మీరు స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయొచ్చు. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. Healer of the ages. So మీలో చాలా మందికి ఎదుటి వాళ్ళని హీల్ చేసే పవర్ ఉంది, బట్ దానికన్నా ముందు మీరు కంప్లీట్గా హీల్ అయి ఉండాలి. సో మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే హీల్ అవ్వండి. And angel of balance, me feelings emotions అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి. మీ ఏంజల్స్ మీ వెనకాలే ఉన్నారు. అండ్ బ్లోజమింగ్ అబండెన్స్, మీ లైఫ్లోకి చాలా అబండెన్స్ని అయితే అట్రాక్ట్ చేస్తున్నారు. So be in a receiving mode, అంటే రిసీవింగ్ మోడ్లో ఉండండి. నెగిటివ్గా ఆలోచించొద్దు, పాజిటివ్గా ఆలోచించండి. Confidence is your key to success. New moon in Leo. మీరు ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు లేదా ఎక్కడికైనా మీటింగ్ వెళ్ళినప్పుడు కాన్ఫిడెంట్గా ఉండండి, because confidence వల్లే మీకు సక్సెస్ సక్సెస్ వస్తుంది. దాన్ని మీరు చేసే వర్క్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ కాన్ఫిడెంట్గా ఉండడం అనేది చాలా చాలా important. A new romantic cycle begins. So మీలో చాలామంది ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్లో ఉన్నారో, వెరీ సూన్ ఒక న్యూ రొమాంటిక్ సైకిల్ అయితే బిగిన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. Be bold and make the first move. So మీరు ఏదైనా చోట యాక్షన్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే తీసుకోండి అని అర్థం. సో ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలండి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.